ఒక పెట్టుకొని మీరు జాగ్రత్త తీసుకోవాల్సిందిగా ఫైర్ డిపార్ట్మెంట్ చెప్తున్నాను ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్ ఆగి చూడండి ఫైర్ జరిగితే ఫస్ట్ ఫస్ట్ వచ్చేది ఏంటంటే షార్ట్ సర్క్యూట్ కానీ గ్యాస్ అంటారు మన అక్కడ జరిగిన కూడా ఎందుకు అడిగిందంటే అడిగింది ఎంక్వైరీ చేస్తున్నాం కాన్సెప్ట్ కూడా గ్యాస్ అని తెలియదు అన్నారు అందువల్ల ఆ ఎలక్ట్రికల్ వాటర్ చేసే ఏర్పాట్లు ఎక్కడ షార్ట్ సర్క్యూట్ అని తెలిపిస్తుంది సో ఫుడ్ కోర్ట్స్ ఇప్పుడే గిరిగా సలహా ఇచ్చారు ఫుడ్ కోర్ట్స్ ఎక్కడంటే ఎక్కడ పెడుతున్నారు అక్కడ స్పెసిఫైడ్ ప్లేసెస్ వన్ ప్లేస్ ఆఫ్ టూ ప్లేసెస్ లోనే స్పెసిఫిక్ ప్లేస్ పెట్టి ఆ ఫుడ్ కోర్ట్స్ దగ్గర ఎందుకంటే ఫైర్ ఛాన్సెస్ అయితే కొంచెం ఎక్కువ ఫుడ్ కోర్ట్స్ దగ్గర అది జాగ్రత్తగా తీసుకోవాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను కంట్రోల్ రూమ్ చాలా ఇంపార్టెంట్ కంట్రోల్ రూమ్ సిసిటివి కెమెరాలు డ్రోన్స్ వస్తున్నాయి దాన్ని ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవడం అదేవిధంగా ఐదు పూటల నమాజ్ చేస్తారు వాళ్ళకి కావాల్సిన కొన్ని ఏర్పాట్లు అడిగారు కమిటీ మెంబర్స్ దాన్ని ఇబ్బంది లేకుండా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా కానీ కమిషనర్ గారికి ప్రత్యేకంగా చెప్తున్నాను తర్వాత మెయిన్ అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే అంతకుముందు రొట్టెల పంటకు అయిపోతే ఎవరి వాటిలో వెళ్ళిపోయేటంత శానిటేషన్ ఎంత చదని ఉండలేదు అయితే రెండు వేల పద్నాలుగులో నేను యాక్చువల్గా లాస్ట్ డే అయిన ట్వంటీ ఫోర్ అవర్స్ ఒక చిన్న కాజీ కూడా ఉండని నేను స్పెషల్ ట్రై చేశాను ఇక్కడ నేను కూడా కూర్చున్నాను అప్పుడు

రక్షతో నేను నిన్నే కోయినాథ్ సురేష్తో తర్వాత కైసం వేసి పెద్దతో మాట్లాడాను ఇక్కడ బాలా సాహిత్ దగ్గర రెడ్డి హోడకి ఇక్కడ షాప్స్కి వాడిన డబ్బులు వీళ్ళకే ఇస్తే అంటే కలెక్ట్ గారు అభ్యర్థి ఇస్తే ఇక్కడ డెవలప్మెంట్స్ ఉపయోగించుకుంటారని మాట్లాడడం జరిగింది తర్వాత లెటర్ ఏమి ఉన్నారు రెండు ఫైనాన్స్ మినిస్టర్కి ఫైనాన్స్ కూడా లెటర్ ఇచ్చేసారు అయితే ఆల్రెడీ టెండర్ పెట్టేశాం కొంత డిపాజిట్ కూడా కట్టారు కాబట్టి టెక్నికల్గా ఏమైనా ప్రాబ్లం వస్తుందని వాళ్ళు యాక్చువల్గా స్టడీ చేసి చెప్పామన్నారు నాకు రేపు నెల చెప్తారు ఒకవేళ వస్తే ఆ వర్క్ ఫిఫ్టీ సెవెన్ లాక్స్లో ఒక టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ వాళ్ళ దగ్గర పెట్టుకుని రెండు ఏర్పాటు చేస్తా ఉన్నారు ఫైనాన్స్ మినిస్టర్ అది తెస్తే యాక్చువల్గా అది యొక్క డెవలప్మెంట్కి మీరు ఎందుకంటే ఐదు సంవత్సరాలు కనీసం వన్ పాయింట్ ఫైవ్ వన్ పాయింట్ ఫైవ్ వేల లెక్క దాదాపు ఫార్గర్డ్ అవుతుంది ఆర్బన్ ఏరియా డెవలప్ చేసుకోవడానికి ఈ ఉపయోగం దాన్ని కూడా నేను వచ్చేస్తాను నేను రామా అవసరమైతే మా కుటుంబలు మాట్లాడి వచ్చేస్తాను తెలియజేస్తూ నేను ఒకటే కమిషనర్ అంటే మీరు యాక్చువల్గా ప్రతి నేను నేను పుష్కరాలు నేనే కదిన్నాను కృష్ణా పుష్కరాలు నేనే కదిలేక అక్కడ దాదాపు ఈ పాటు చేయడం కానీ అవన్నీ కూడా వేరే జిల్లాలో జరిగేటప్పుడు మా జిల్లాలో మా ఊర్లో కూడా మనం చేసుకోవాలని ఈ పాటు కానీ టైల్స్ ఏర్పాటు కానీ చేశాను అందులో మీరు కూడా స్టడీ చేయండి ఇలాంటి ప్లేసుల్లో బెస్ట్ ప్రాక్టీస్ ఎక్కడైనా ఉంటే అవన్నీ మీరు ఐడెంటిఫై చేస్తే మళ్ళా మంత్రి గారు నేను ఎమ్మెల్యే గారు కూర్చొని దీన్ని డెవలప్ చేయడానికి చేస్తాను బెటర్ సహనాలు సేవ కూడా చేస్తాం అయితే టూరిజం కూడా ఉన్నట్టున్నారు టూరిజం టూరిజం కూడా ఇక్కడ బోటు ఏర్పాటు ఏర్పాటు చేస్తుంటారు అది ఉందా క్లోజ్ చేస్తారు దాన్ని కూడా జాగ్రత్తగా జాగ్రత్త ఏదేవి మనం ఈ యొక్క ప్రోగ్రామ్ని ఈ యొక్క రెట్టిల్ పండుగ ఒక నెల్లూరు సిటీ ప్రజలే కావాలి అంటే యాభై నాలుగు డివిజన్లే కాదు నెల్లూరు జిల్లా ప్రజలే కాదు ఈ రాష్ట్రంలో ఉన్న ఇరవై యాభై ప్రజల ప్రజలే కాదు పక్క రాష్ట్రాల ప్రజలే కాదు ఇతర దేశాల నుంచి కూడా ఇక్కడ వస్తారు నమ్మకంతో అందువల్ల వాళ్ళందరికీ అన్ని ఏర్పాట్లు చేయాల్సిందిగా అధికారులందరినీ రిక్వెస్ట్ చేస్తూ ఈ యొక్క ఏదైతే మనకి అనుకున్నా వాళ్ళు ఏర్పాట్లన్నీ చేయాల్సిందిగా ఎక్కువ చేయడం గతంలో ఎప్పుడైనా తిరిగిపోతే పని పక్కన పాటించాడు ఎందుకంటే అవసరమైతే ఫ్రెండ్స్ వేస్తాం పోయినా ఫ్రెండ్స్ ఇవ్వాలన్నా అక్కడ లేదు లేదు వాళ్ళు కూడా సెండ్ చేస్తున్నారు ఖచ్చితంగా దీన్ని కంప్లీట్ చేస్తాం అది కొద్దిగా టైం తీసుకుంటాడు గారు కొద్దిగా టైం తీసుకున్నాడు ఖచ్చితంగా ఖచ్చితంగా దీన్ని ఆ రోజు మరియు వేదిక నాయకులకు అధికారులకు ఇక్కడ వచ్చిన మా నమస్కారాలు చాలా సంతోషం ఎందుకంటే நீங்க போறதுல சம்பந்தமா பிரச்சனை가 ஏற்றது சேரும் एपो आि हम बार केुश्च साहँकत. आपि चो खरो उसरे आपनाहिए. आपिधो नुपनाहिए. कि अिर्टक स्वान. पर क्विक हना ना पैस आपनाहि. आ पहसित को आपको खेर �生活 भीएक și सरी घंडा नम्म्चान आपकर सिर्टलिया. यहां दोम्स पॉल्ट र

мм ана карланыч Thank mm -hmm. you.